కార్తీకమాసంలో పువ్వొత్తులు వెలిగిస్తే చాలా మంచిది, మనందరికీ తెలిసిందే. మరి పువ్వొత్తులు మనం చాలా వరకు మార్కెట్లో కొని వాడుతూ ఉంటాం కదా, బట్ మార్కెట్లో కొనుక్కోకుండా ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేనైతే ఈ విధంగా పత్తిని అయితే తెచ్చుకున్నాను. మనం పత్తి కొనేటప్పుడు ఇలా పిక్కలతో ఇస్తారు కదా, సో ఎండలో ఆరబెడితే మనకి చక్కగా ఆరిపోయి తర్వాత మనము ఈ పిక్కల్ని తీసేసి మనం పత్తిని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక్కడైతే లోపల ఉన్న చెత్త కానీ అలాగే లోపల ఉన్న పిక్కలన్నింటినీ కూడా నీట్గా తీసేయవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం ఒక పొడవుగా పోగులాగా చేసుకొని చూడండి, ఇలా పిక్కల్ని తీసేస్తే ఈజీగా రిమూవ్ అయిపోతాయి. సో నేనైతే కొంత పత్తిని తీసుకున్నాను. ఇలా ఫస్ట్ మనం ఒత్తులు ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ 3 మెథడ్లో చూపిస్తాను, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా 2 లేయర్స్ లాగా పత్తిని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం ముందుకి ఇలా ఫ్రెష్ చేసామనుకోండి, మనకి ఒత్తు అయితే రెడీ అయిపోతుంది. తర్వాత ఆవు పాలతో కానీ విభూతితో కానీ మనం ఇలా ఫ్రెష్ చేసుకుంటే చాలు. ఇలా అప్లై చేసుకోవాలి. మనకి ఇంకా ఒత్తు కొంచెం పొడవు కావాలి అంటే మరి కొంచెం పత్తిని ఇలా వేసేసుకొని చక్కగా ఇలా అప్లై చేసుకుంటే సరిపోతుంది. మీరు కుంకుమ కూడా పెట్టుకోవచ్చు. సో ఇదొక మెథడ్. ఇంకో మెథడ్ వచ్చి కొంచెం కాటన్ తీసుకొని ఒక బాల్ లాగా చేసుకొని తర్వాత చిన్న అంటే కొంచెం ఒక లేయర్ లాగా పత్తిని తీసుకొని ఈ బాల్ని అందులో పెట్టేసి ఈ విధంగా క్లోజ్ చేసేస్తే చూడండి మనకి చక్కగా ఒత్తి అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం పొడవుగా ఒత్తు కావాలి అంటే మరి కొంచెం పత్తిని తీసుకొని ఈ విధంగా పాలను అప్లై చేసి కుంకుమ పెట్టేసుకుంటే మనకి ఒత్తులు అయితే ఇలా రెడీ అయిపోతాయి. ఇదొక మెథడ్ అన్నమాట. సో ఇంకొక మెథడ్ చూపిస్తా, ఇది కూడా చాలా సింపుల్, ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మనకి ఇంట్లో అన్నం వార్చుకొని జిబ్బి ఉంటుంది కదా, సో జల్లెడని కూడా అంటారు. ఈ జిబ్బిని తీసుకొని ఈ విధంగా కొంచెం పత్తిని తీసుకొని ఇలా చూడండి లోపల ఉంచి కూడా ఈ హోల్కి ఈ విధంగా పెట్టాలన్నమాట. ఇక్కడ విభూతితో కానీ పాలతో కానీ కొంచెం ఇలా ఒత్తిని రఫ్ చేస్తే చాలు, మనకి ఒత్తులు అయితే రెడీ అయిపోతాయి. ఇలా ఒక్కటే కాకుండా మనకి హోల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో ఇలా ఎన్ని అయినా సరే చేసుకోవచ్చు. అంటే పత్తి అన్నింటినీ కూడా ఇలా పెట్టేసి చక్కగా మనం పైన విభూతితో కానీ పాలతో కానీ పెట్టి కొంచెం కుంకుమ పెట్టేసుకుంటే ఈ విధంగా పువ్వొత్తుల్ని ఎన్ని అయినా సరే ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మన చేతులతో ప్రిపేర్ చేసి ఆ స్వామి అమ్మవారికి సమర్పిస్తే ఇంకా మంచిది కదా. బయట కొనుక్కోవడం కంటే కూడా ఇది చాలా బెస్ట్ అని నాకు అనిపిస్తుంది. నేనైతే ఇలానే ఒత్తులు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. పువ్వొత్తులు కానీ పొడవొత్తులు కానీ ఏవైనా సరే ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఈ మెథడ్లో అయితే మనం ఎన్ని ఒత్తులైనా సరే ఈజీగా చేసుకోవచ్చు, చాలా త్వరగా కూడా అయిపోతాయి. సో వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.